కృష్ణం వందే జగద్గురుం. చిన్నప్పుడు మనం చదువుకునేటప్పుడు హోంవర్క్ రాసకపోయినా, డిసిప్లిన్ లేకపోయినా, సమయపాలన పాటించకపోయినా మన గురువులు మనకు ఒక పనిష్మెంట్ వేసేవారు, గుంజీలు తీయించేవారు. కానీ అలా తీయించేటప్పుడు గౌరవనీయమైన గురువులు ఒక టెక్నిక్ మర్చిపోయారు. అది హిమాలయాల్లో నేను తెలుసుకున్నాను. ఏ వ్యక్తి అయితే గుంజీలు తీసేటప్పుడు శ్వాసను బాగా తీసుకొని దాన్ని బంధించి కూర్చొని లేచి మళ్ళా అలా వదిలేయాలి. అలా చేయడం వల్ల శరీరంలో ఒత్తిడి జరిగి శ్వాస ద్వారా వెన్నుపూసలో ఉన్న మేరుద్రవం కాస్త అలా సహస్రారానికి చేరి మెదడు చుట్టూ పరిభ్రమించి అక్కడ 100 జీబీ కొత్తగా యాక్టివేట్ చేస్తే అప్పుడు ఆ వ్యక్తికి సంస్కారం వస్తుంది, హోంవర్క్ రాసుకొస్తాడు, డిసిప్లైన్ వస్తుంది, ఉత్తముడుగా మారుతాడు, ఉన్నతుడుగా మారుతాడు, సమాజానికి కూడా సేవ చేస్తాడు. ఇది చాలా ఉత్తమమైన టెక్నిక్. ఈ టెక్నిక్ అప్పట్లో గురువులు శ్వాస విద్యను మాత్రమే మర్చిపోయి మిగతాదంతా మనకు నేర్పించారు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, శ్వాసను తీసుకోవడం, లాక్ చేసుకొని లోపల పెట్టుకొని కూర్చొని లేయడం, వదిలేయడం, మళ్ళీ తీసుకోవడం, కూర్చొని లేయడం, వదిలేయడం. అలా భోజనానికి ముందు కానీ ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు కానీ 20 సార్లు అలా 2-3 సార్లు మీ పిల్లలతో చేయించండి. ఉత్తమ జ్ఞాన సంపన్నులుగా 100కు 100 మార్కులు వచ్చేలాగా మీ పిల్లలు తయారు తప్పక అవుతారు. ఇది యోగ రహస్యం. జై శ్రీకృష్ణ.